మీరు ఎప్పుడైనా నాన్ వెజ్ vada pav టేస్ట్ ఎలా ఉంటుందో ఊహించారా? మేము మీకోసం ఈ అద్భుతమైన recipe తెచ్చేశాం. ఇది ఇంట్లో సులభంగా చేసుకోవచ్చు, chicken vada pav. ముందుగా ఒక పాన్ తీసుకుని అందులో ఆయిల్ వేడి చేసి తరిగిన మిరపకాయలు, వెల్లుల్లి వేసి బాగా వేయించాలి. ఆ తరువాత జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర వేసి కొద్దిసేపు వేపి ఉప్పు, పసుపు వేసి బాగా కలపాలి. ఇక చికెన్ కీమాను ఈ మసాలాలో వేసి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు బట్టర్ తయారు చేయడానికి వేరొక బౌల్లో కొంత బేసన్, ఉప్పు, రెడ్ చిల్లీ పౌడర్ వేసి నీళ్లతో మిక్స్ చేయాలి. నీటిని చిన్న మొత్తాల్లో పోసుకుంటూ సరైన మిశ్రమం వచ్చేలా కలపాలి. ఇక మరొక పాన్లో ఆయిల్ వేడి చేసి చికెన్ మిశ్రమాన్ని చిన్న బాల్స్లా తయారు చేసి వాటిని బాటర్లో ముంచి డీప్ ఫ్రై చేయాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఓపికగా వేయించాలి. ఇదిగో రెడీ అయిపోయింది. పావ్ మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. ఈ spicy crispy chicken vada pav try చేయండి.